హలో అండి, welcome back to our channel Eastmanjasmin-vlogs. బాగున్నారు అందరూ? మేము కూడా చాలా బాగున్నాం. అయితే చాలా రోజుల తర్వాత అయితే ఇంటికి వచ్చాను కదా, అయితే ఇట్లా ఎండు మాంసం అయితే చేపించుకుంటున్నాను అనమాట. పచ్చడిలాగా చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి. నిజంగా చాలా అంటే చాలా వీక్ అయిపోయాను. చాలా అసలు ఓపిక అనేది లేకుండా పోతుంది, ఏం అర్థం కావడం లేదు. పరిస్థితులు అయితే చాలా తీవ్రంగా ఉన్నాయి. ఇంకా ఎలాగో ఇంటికి వచ్చాను కదా అని చెప్పేసి ఇక్కడ ఉన్న 2 రోజులైనా కడుపు నిండా తినొచ్చులే అని చెప్పేసి ఫైనల్గా అయితే ఇట్లా అనమాట. వేరే వాళ్ళ మా రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము ఇక్కడ. అదే ఒక చిన్న వీడియోలాగా తీసుకుంటున్నాను. కానీ నేను అయితే ఒకటే నమ్ముతానండి, మనకి ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి కష్టాలు ఏం వచ్చినా కూడా మన పక్కన అయితే ఎవరు నిలబడరు. అది ఎవరైనా సరే, నీ వాళ్ళు, నీ పేరెంట్స్, నీ భర్త, నీ చుట్టాలు ఎవరైనా సరే నీ పక్కన నిలబడరు అనేది నాకైతే బాగా అర్థమైంది. ఎందుకంటే ఎవరు స్వార్థం వాళ్ళు చూసుకుంటారు, ఎవరు ఇది వాళ్ళు చూసుకుంటారు. నీ కష్టం వస్తే నువ్వే పడాలి కానీ పక్కన వాళ్ళకి ఎందుకు పడతారండి? నీకు దెబ్బ తగిలితే నీకే కదా నొప్పి, పక్కన వాళ్ళకి ఎట్లా నొప్పి వస్తుంది? అదే నాకైతే బాగా అర్థమైంది. ఈ చెట్టు చూసారా, ఇది గుర్తుందా? ఇది ఆయుర్వేదంలో దీని ఉమ్మెత్తు ఏదో అంటారు పువ్వు చెట్టుని. ఇదైతే మా ఇంటికాడ విచ్చలవిడిగా ఉందండి. ఇది ఆయుర్వేదంలో ఎక్కువగా యూజ్ చేస్తారు కిడ్నీకి దాంట్లోకి అనమాట. ఇక్కడ చూసారా, ఖాళీగా ఉండే స్థలంలో విచ్చలవిడిగా ఫుల్ కొమ్మ అల్లుకుపోయింది. ఇది దొరకడం చాలా అరుదంట. నేను ఈ మధ్యలో ఒక వీడియోలో చూసాను, ఇవి దొరకడం చాలా అరుదు. దొరికితే ఎక్కడో పల్లెలలోనే ఎక్కువ దొరుకుతాయి. మా ఇంటి పక్కలోనే చిన్న మొక్క ఫుల్ పాతుకుపోయింది అది. నాకు ఈ చెట్టు చూసినప్పుడైతే భలే హ్యాపీగా అనిపించింది. దీన్ని ఎలా యూజ్ చేయాలో మనకు తెలియదు కానీ అదైతే చెట్టు ఉంది అన్నమాట. ఇది ఇంకా అయితే బెంగళూరుకి అయితే ట్రావెలింగ్ చేస్తున్నాము. ఫుల్ రష్ రష్, మాకు బస్సు దొరకడానికి చాలా చాలా అవస్థలు పడ్డాము. ఒక 2 అవర్స్ బస్ స్టాండ్లో వెయిట్ చేసాము. బస్సులన్నీ ఫుల్ రష్ అయిపోయినాయి. ఫైనల్గా అయితే సీట్ దొరికింది. అది కూడా ఒక చిన్న 3 సీట్లే, దాంట్లోనే అందరం ఇరుక్కొని కూర్చున్నాము. ఇక్కడైతే మదనపల్లిలో కొద్దిసేపు బస్సు అయితే ఆపిందనమాట. మేము దానికోసం అయితే ఏం చేస్తున్నామంటే కొంచెం సేపు వీడియో తీసుకుందామని. ఆంధ్రాలో అయితే ఎండలు విపరీతంగా ఉన్నాయండి. నా ఫేస్ చూసారా ఎట్లా అయిపోయిందో, ఫుల్ చెమటలు చెమటలు. ఇదైతే పైన కొండ ఎక్కుతారు కదా అదే అనమాట. ఫుల్ ఎండలు విపరీతంగా, ఆంధ్రాలో ఎండలు ఎట్లా ఉన్నాయో బెంగళూరులో వర్షాలు అట్లే ఉన్నాయి. ఫుల్ ఆపోజిట్లో రెండు ఉన్నాయన్నమాట.
వాయిస్ ఓవర్ కొంచెం స్లోగా వస్తుంది, ఏమనుకోకండి, ఎందుకంటే నాకు కూడా కొంచెం బాగలేదు హెల్త్. ఫైనల్గా అయితే మేము బెంగళూరుకి అయితే వచ్చాము. చూసారా, ఇక్కడ కూడా వర్షం అయితే, అక్కడ చూస్తే ఎండ, ఇక్కడ చూస్తే వర్షం. వర్షానికి మారుపేరు అయితే బెంగళూరు అనమాట. అక్కడ ఎండలకి తట్టుకోలేకపోయాము, ఇక్కడ వర్షానికి అయితే తట్టుకోలేకపోయాను. ఫుల్ వర్షం అనమాట. అసలు కాలు కింద పెడితే మట్టి మట్టి, అంత బురద బురద ఉంది. ఎప్పుడు వర్షం పడుతూనే ఉంటుందండి. ఏ కాలం అది ఇది ఏ కాలం లేదు, ఎప్పుడు వర్షం పడుతూనే ఉంటుంది. అయితే చాలా రోజుల నుంచి ఎండలో ఉండి ఉండి వచ్చిన తర్వాత కొంచెం కొంచెం చల్లగా అనిపించింది ప్లేసు. ఇంటికైతే వచ్చాము. డ్రెస్ కూడా చేంజ్ చేసేసుకున్నాను. మనం అంతే కదండి, ఎంత ఫుల్ డ్రెస్లో ఉన్న ఇంటికి వచ్చి నైటీ చేంజ్ చేసుకుంటే మనశ్శాంతిగా ఉంటుంది. ఇక్కడ కూడా నైట్ కూడా వచ్చినప్పటి నుంచి కూడా ఇంకా వర్షం కంటిన్యూగా పడుతూనే ఉంది. పడితే కనుక ఆగదండి వర్షము. మినిమం వరదలు వచ్చేంతగా కాదు కానీ కనీసం 2-3 బకెట్లు నిండేంతగా వర్షం అయితే నాన్ స్టాప్గా పడుతూనే ఉంటుంది. చూసారా ఎట్లా పడుతుందో. ఇది నైట్ అయితే వీడియో తీసాను, సరిగా క్లారిటీగా రాలేదనుకుంటాను. అది వర్షం అన్నమాట. బట్టలు కూడా వస్తానే బట్టలు ఉతికేసాను. నేను ఏమంటే నాకు ఏదైనా సరే ఎంత లేట్ అయినా సరే ఇల్లు నీట్గా ఉంటేనే నిద్ర బాగా వస్తుంది. అన్ని పనులు చక్కబెట్టుకునేసరికి పడుకునేసరికి చాలా వరకు లేట్ అయిపోయింది. నేనైతే ఇది నాకు ఇంకొంచెం అయితే పరిస్థితులు ఎవరిని నమ్మాలో కూడా అర్థం కావడం లేదు. ఫుల్ ఆఫ్ డిప్రెషన్లోకి అయితే వెళ్ళిపోయాను. చాలా పెయిన్గా ఉంటుంది కదా. ఏంటంటే ఒక్కోసారి ఎవరినైతే మనం బాగా నమ్ముతామో వాళ్ళ చేతిలోనే మనం చాలా ఇదిగా అవుతాము. ఇదేనండి, ఒక్కోసారి ఎవరినైతే నమ్మకూడదో, నీపై నీ కాళ్ళపై నువ్వు బ్రతికినంత వరకే నీకు వాల్యూ అనేది ఒకటి ఉంటుంది. అది లేని రోజు అందరు నిన్ను కుక్క కంటే హీనంగా చూస్తారు. ఒక పక్క ఆమె టార్చరు, ఒక పక్క మా అత్త టార్చరు. నన్ను ఎట్లా టార్చర్ చేసినారో మీకు తెలుసు. అన్ని వీడియోస్ నా స్టార్టింగ్ వీడియోస్ నుంచి చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఎన్ని కేసులు పెట్టినా ఏం చేసినా ఎవరిలో ఏ మార్పు అనేది రాదు. మనుషులలో అయితే మార్పు అనేది వస్తుందండి. బండ రాయిలలో కొండలలో మార్పు అనేది రాదు కదా. మనుషులలో కూడా అండి. నిజంగా దేవుడు ఒక్కోసారి నాకు అనిపిస్తుంది, నిజంగా దేవుడు ఉన్నాడా, బండరాయిలాగా కూర్చొని ఉన్నాడా అనిపిస్తూ ఉంటుంది. ఎన్ని కష్టాలండి జీవితంలో. కష్టాలు పెట్టిన వాళ్ళకే మరీ మరీ కష్టాలు పెడతారు.
ఓపిక నశించి ఇంకా నా జీవితం ఇంతేనా, ఎండ్ చేద్దామా అనే లోపే ఏదో ఒక సమస్యలు అయితే వస్తాయి. చూసారా, చాలా వీక్ అయిపోయాను. ఫుల్ డిప్రెషన్, నాకు చాలా టెన్షన్స్ పెడుతున్నారు. అసలు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కొన్ని కష్టాలే. యూట్యూబ్ ఎవరు అంత ఈజీగా స్టార్ట్ చేయరు కదండి. అంతో ఇంతో ఒక రూపాయి డబ్బులు సంపాదించుకోవాలని చేస్తారు కదా. నాకేం ఊరికే పని పాటలకు చేయలేదు కదా. ఇదంతా ఎడిటింగ్ చేసుకొని ఇదంతా చేయాలంటే, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలంటే నాకు ఎంత పని అవుతుంది అసలు. ఒక 2 అవర్స్ దీంతోనే నేను టైం స్పెండ్ చేయాలి. ఊరికే ఏది కష్టపడకుండా ఊరికే ఏది రాదు కదండి. ఏదేమైనా సరే నేనైతే ప్రతిరోజు వీడియోలు అప్లోడ్ చేస్తే ఇక్కడ సేఫ్గా ఉన్నానని నమ్మండి. ప్రతిసారి వీడియోలలో నేను ఇదే చెప్తా వస్తున్నాను. ఎందుకో తెలియదు, ఫుల్ హెల్త్ అంతా డ్యామేజ్ అయిపోయింది. చాలా పెయిన్ అనేది వేరే వాళ్ళ పెయిన్ అయితే తీసుకుంటా ఉన్నాను. మా ఆయనకి హెల్త్ బాగలేదు, ఆయన గురించి ఆలోచించి ఆలోచించి నేను కూడా ఫుల్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. ఒక్కోసారి చిన్న కడుపు నొప్పి అయినా సరే అండి, అది ఎన్నో దానికి దారులకు తీస్తుంది. కేర్లెస్గా ఉండకూడదు హెల్త్ విషయంలో. ప్రతిదానికి ట్రీట్మెంట్ ఉండే హాస్పిటల్లో చూపించుకోవాలి. ఏదేమైనా సరే అండి, నేనైతే అక్కడ వాళ్ళు పెట్టే టార్చర్ నుంచి తప్పించుకొని నేను మా ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మాకు ఇక్కడ ఈ వేధింపులు అయితే ఇవన్నీ మీకు తెలిసిందే. నేను ఎన్నో వీడియోలో చెప్తున్నాను, ఈ ఒక్క వీడియోలోనే కాదు. ఎందుకో తెలియదు, మనసు అంత భారంతో నిండిపోయి బాధతో ముగిసిపోయేలా ఉంది. నేనైతే ఒకటే కోరుకుంటున్నాండి, నాకై నేనైతే ఏమి చేసుకోను. నిజంగా దేవుడు అనేది మంచిగా తీసుకుంటే అంతకంటే అదృష్టం అయితే ఏం లేదు. 2 రోజుల నుంచి సరిగా అన్నం తినక ఫుల్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి లేదు, చాలా వీక్ అయిపోయి సన్నగా అయిపోయా. ఏదేమైనా సరే మనల్ని అర్థం చేసుకునే వాళ్ళ కోసం మనం ఉండాలా అని చెప్పేసి ఇంకా నేను నిలబడి ఉన్నాను స్ట్రాంగ్గా. ఏదేమైనా సరే ఎందుకండి కోడల్ని అంతగా వేధిస్తారు, ఆడబిడ్డల్ని అంత? ఇదేం నాకు అర్థం కాదు, అందరు ఆడవాళ్ళే కదా. నీ కూతురు అయితే ఒకటి, నీ కోడలు అయితే ఒకటి, అట్లా అనుకుంటే ఈ సమాజంలో అందరూ అత్తలే ఉంటారు, కోడళ్ళు ఎవరు ఉండరు. చర్చికి వెళ్ళండి, చర్చికి వెళ్తారు, ఇంటికి వచ్చినాక యాజ్ it is పాటిస్తారు. ఎందుకండి దేవుడు అనేవాడు ఉన్నాడా? ఉంటే ఇట్లా జరుగుతుంటే చూస్తూ ఉంటాడా? నాకైతే నిజంగా చర్చికి వెళ్ళాలన్నా కూడా మనసు రావడం లేదు. చాలా మనసు గట్టిగా విరిగిపోయింది. ఆ దేవుని నమ్ముకున్నాను, ఎంత నమ్ముకున్నా ఏం లాభం, చివరికి మిగిలింది ఏడుపు, కష్టాలు, కన్నీళ్ళే కదా అని చాలా బాధలతో అయితే రోజులు గడుస్తూ వస్తున్నాయి.